నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఏంటి నానీల గొడవ ఏంటి? తెలుగుదేశం పార్టీలోనూ కేశినేని నాని ఆయన సంచలనం అయిపోయాడు నిన్న. వైసీపీలో kodali nani నిన్న వార్తల్లో వ్యక్తిగా మారాడు. అది ఏంటి నానీల గొడవ ఆంధ్రప్రదేశ్లో?
ఇక్కడ అంటే కేశినేని నాని గారు ఈ పరిస్థితి ఎప్పటికన్నా తప్పదు అని, ఎందుకంటే దాదాపు 3 ఏళ్ళ నుంచి ఆయన పార్టీలో లేడు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్ అప్పటి నుంచి విభేదాలు తీవ్రంగా బయటపడ్డాయి. అంతకుముందే ఆయనకు అసంతృప్తి ఉంది. ఆయన ఎప్పుడు కూడా the day beginning 2019 ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీ శ్రేణులు చాలామంది కూడా ఈవీఎంల మిషన్ల మీద అంటే వాళ్ళ ఉక్రోషాన్ని ఎలాగ చెప్పుకోవాలో తెలియక ఈవీఎంలు వాడేలో తెలియదు ఎవరికి పూర్తిగా, కానీ అనుమానం అయితే ఉంది. ఆ మాట అంటే కూడా ఈవీఎంలు లేదు ఏమి లేదు, మోడీ గారిని ప్రజలందరూ ప్రేమించి ఓట్లేశారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ప్రేమించి ఓట్లేశారు అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఆయన గెలిచాడు కాబట్టి స్వల్ప 8,000 9,000 మెజార్టీతో గెలిచాడు కాబట్టి తర్వాత నుంచి కొంచెం యాడ్వర్స్గానే ఉన్నాడు పార్టీతో,
మున్సిపల్ ఎన్నికల దగ్గర నుంచి విభేదాలు ఉన్నాయంటారు.
బాగా ఎక్కువైపోయింది.
వాళ్ళ అమ్మాయినే కదా మేయర్ అభ్యర్థిగా ప్రకటించింది, ఇంకేంటి?
అవునండి. అయినా సరే లోకల్గా ఒక ఏదో కార్పొరేటర్ దగ్గర పట్టుదల వచ్చిందండి. పట్టు విడుపు ఉండాలి రాజకీయం అన్న తర్వాత. ఇప్పుడు ఒక సంస్థ యజమానిలా వ్యవహరించకూడదు. ప్రాంతీయ పార్టీలో ప్రాంతీయ పార్టీకి అధ్యక్షుడు నాయకుడివే ఫైనల్ ఉంటుంది మాట. ఇప్పుడు మేము ఆ ప్రాంతీయ పార్టీలో ఉన్నప్పుడు మన ఆత్మగౌరవం, మన పొగరు, మనమే అధిష్టానం అని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అంతే మాట్లాడకూడదు, ఆ రాజ్యాంగం అది. ఆయన మాట్లాడతాడు. నిజంగా ఒక రకంగా బాగానే భరించాడు చంద్రబాబు గారు. ఆయన స్వామ్యుడు కాబట్టి ఈయన పట్ల కూడా చాలా గౌరవంగా పార్టీ అతనికి అన్యాయం చేయలేదండి. చంద్రబాబు గారు కూడా అతన్ని నేను చిన్నచూపు చూడలేదు. ఈయనే నోరు పారేసుకునేవాడు. అది స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు కేశినేని నాని గారు ముక్కుసూటి మనిషి, నిజమే, నిజాయితీగా ఉన్నాను అంటాడో నిజాయితీగా ఉండడం లేదో మనకు పూర్తిగా తెలియదు. కానీ మాట్లాడడానికి ఆ మాత్రం మాట ధైర్యంగా దమ్ముగా మాట్లాడి కూడా ఎప్పుడు కరెక్ట్గానే ఉంటారు సాధారణంగా. కానీ మరి అలాగని చెప్పేసి నువ్వు చాలా ప్రైవేట్గా ఉన్నావని చెప్పేసి పార్టీ నాయకుడిని వాళ్ళని కొంచెం కించపరిచినట్టు, కొంచెం చిన్నబుచ్చినట్టు మాట్లాడకూడదు కదా. మరి ఆయన బెజవాడకు నేనే అధిష్టానం అన్నాడు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాలను ఎప్పుడన్నా ఖండించారు మీరు? ఒక్క మాట, ఒక్కరోజన్నా? ఎన్ని ఇన్సిడెంట్లు జరిగినాయండి అమరావతి విషయంలో కానీ, అరాచకాల విషయంలో కానీ ఎప్పుడన్నా ఆయన ముందుకు వచ్చాడా? లోకేష్ గారు పాదయాత్రకు వచ్చాడా? మహానాడుకి హాజరయ్యాడా? ఎన్ని పార్టీ ఆఫీస్ మీద పార్టీ ఆఫీస్ పదకొట్టుంటే మీరు ఏం చేస్తున్నారు?
బెజవాడ తోపు కదా మీరు. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో అంబేద్కర్ విగ్రహం పెడుతున్నారు. అసలు అంబేద్కర్కి బ్రహ్మాండమైన ఒక 100 ఎకరాల పైన ఒక స్మృతివనం ఏర్పాటు చేస్తున్నారు. బౌద్ధం విలసిల్లిన చోట ఇలా బౌద్ధాన్ని ఆచరించిన అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత తాలూకు 150 అడుగుల విగ్రహం పెట్టి దాని ఒక స్మృతివనంగా సందర్శనీయ స్థలంగా మార్చాలని భారీ ఎత్తున ప్రణాళిక చేస్తే దాన్ని అక్కడ చెడగొట్టి తీసుకొచ్చి 4 కార్లు పక్క పక్కన నిలబడితే ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ దగ్గర పెడతామేంటి? పండగ రోజుల్లో స్వగృహ పూడితే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. పిండి వంటలు కొనుక్కుంటానికే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అక్కడ. అలాంటి చోట ఇది పెట్టడం ఏంటి? పైగా అదొక ఎగ్జిబిషన్ గ్రౌండ్ లాంటిది. చిన్న పెద్ద ఏం పెట్టుకుని అందులో పెట్టుకుంటారు. దాన్ని ఇలా మార్చేయడానికి నువ్వేం పీకావు? మాట్లాడలేదటి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్ టార్గెట్ మీదే ప్రతి ఓడు మాట్లాడగలుగుతాడు, జగన్మోహన్ రెడ్డి మాత్రమే మాట్లాడలేరే. కాబట్టి అలాగా అసంతృప్తి ఉంది ప్రజల్లో. ఆయన మీద ఎవరికి కోపం ఉండాల్సిన అవసరం లేదు. ఆయన నిజాయితీని కానీ, ఆయన అవినీతి చేసాడని కానీ, అభివృద్ధి చేయలేదని కానీ ఎవడు అనలేడు. అలాగే రాజకీయ నాయకుడిగా కొన్ని లక్షణాలు ఉండి తీరాలి. సమయమును సహనం ఉండాలి. నీకు అవమానం జరుగుతుందనుకో, మరి పార్టీలు ఎందుకున్నావు, ఇప్పుడు దాకా ఎందుకున్నావు, ఎప్పుడో వెళ్ళిపోవాలి.
కానీ నిన్నటి సంఘటనతోటి ఆయన సరే పార్టీని వదలటం వేరే విషయం కానివ్వండి, బంగారం లాంటి ఆయన కూతురు భవిష్యత్తును కూడా నాశనం చేశాడనే ఒక కామెంట్లు కూడా వచ్చాయి.
ఏమైనా కానీ ఉంటుందండి. ఇప్పుడు ఇక ఆయన వచ్చిన తర్వాత అమ్మాయి ఉంటుంది కానీ ఆ అమ్మాయి కూడా పార్టీ రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. సేవ చేయాలంటే ట్రస్ట్ అవన్నీ కొంచెం టాటా ట్రస్ట్లో వాళ్ళు బాగా దగ్గరగానే ఉంటారు వాళ్ళంతా. టాటా వాళ్ళు కూడా బాగానే చేస్తారు, అది కొనసాగించవచ్చు, తప్పలేదు. కానీ ఏమైనా కానీ ఆయన ఇప్పుడు వైసీపీలోకి వెళ్తాడా, బీజేపీలోకి వెళ్తాడా, నేను ఎంపీని అవుతాను ఇండిపెండెంట్గా అయితే డిబేట్ రాదు, నో డౌట్. అతను ఎవరో జేడీ లక్ష్మీనారాయణకి ఏదో వచ్చినాయి కదా, అది కూడా జనసేన పార్టీలో నిలబడితే వచ్చినాయి.
అవును.
ఇండిపెండెంట్ ఇప్పుడు చెన్నుపాటి విద్య అలాంటి వాళ్ళు 2 సార్లు 3 సార్లు ఎంపీలు అయిన వాళ్ళు 2500 300 3,000 ఓట్లు అలా వచ్చినాయి. కాబట్టి ఈయన ఆ పరాభవం మాత్రం పడకుండా అవమానం పాలవద్దని నా సహజం, నా సలహా సూచన ఏంటంటే మీరు ఏదో పార్టీతో నిలబడండి, బీజేపీతో కానీ ఇండిపెండెంట్గా కానీ నిలబడకండి, వైసీపీతో నిలబడండి, తప్పులేదు. చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఉన్న నాయకుల మీద మీ పగ తీర్చుకోవాలి, కోపం వాళ్ళ ఇష్టం మాట్లాడాలనుకుంటే మీకు వెళ్ళండి అందులోకి, అప్పుడు మీది ఏంటో తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకోటి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇలాగే నేనే అధిష్టానం, నువ్వేట్రా ఎంత ఉన్నావు ఇలాంటి మాటలు మాట్లాడి చూడండి,
<laughs>
అప్పుడు మిమ్మల్ని తోపు అనుకుంటారు. నెక్స్ట్ ఇంకో నాని, అసలు ఈ నానిలే అచ్చురాలేదు పార్టీకి, తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాలి నాని అన్న పేరుతోటి జాగ్రత్తగా. ఇంకోటి ఏంటంటే ఈ kodali nani, ఇప్పుడు కందకలేదు.
రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోరారని చెప్పేసి మీడియాలో అయితే నన్ను అంతా బ్రేకింగ్ న్యూస్ నడిచాయి, ప్రముఖ మీడియా సంస్థలు కూడా ఇచ్చాయి.
అదే
నాకేం పని అంటున్నాడు సాయంత్రానికి.
అదే నాలుక తాటి పెట్టండి, వాళ్ళు ఇష్టం మాడతారు. ఇంత పరుషంగాను దుర్మార్గంగాను బూతులు మాట్లాడినట్టుగా ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు కలవలేదనేటువంటి దాని మీద వివరణ ఇచ్చాడు అతను వచ్చి. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాలి కదా ఇలాంటి, అంటే ఓ రెడ్డి గారు మాట్లాడితే బాగుంటుంది కదా,
<laughs> పైగా ఆ పోలిక చాలా దారుణంగా లేదు.
అక్కడ రెడ్డి ఇక్కడ రెడ్డి. ఇప్పుడు
కేసీఆర్ కంటే తుంటి ఎముక ఇరిగింది కాబట్టి నేను కలిశాడు, వెనక కూడా కొట్టుకుంటే కలుస్తాడు అన్న అసలు అదేం మాట?
అదేనండి. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు, అక్కడ రెడ్డి ఇక్కడ రెడ్డి అన్నారు. మరి ఆ రెడ్డి గురించి మాట్లాడితే ఇంకో రెడ్డి మాట్లాడితే బాగుంటుంది కదా. ఇక ఇతను ఎందుకు వచ్చాడు, ఇతని చేత మాట్లాడిచ్చారెడ్డి, అది ఇతను నోటి దూలెక్కి మాట్లాడాడు.
<laughs>
ఓకే, కేసీఆర్ కంటే తుంటి వెమ్ముకి ఇరిగింది కాబట్టి వెళ్ళి పరామర్శించాడు. రేవంత్ రెడ్డి కూడా తుంటి వెమ్ముకి ఇరగాల, ఇరిగితే ఇరిగిందా అని అడుగుతున్నాడు. రేవంత్ రెడ్డితో మాకైనా అధిష్టానమా కాంగ్రెస్కి, మాకైనా పని కావాలంటే అక్కడ అపాయింట్మెంట్ కావాలంటే వాళ్ళు ఇస్తారు మాకు పైన ఢిల్లీలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మాకైనా కావాలంటే అక్కడి నుంచి చెప్తారు. ఏం చెప్పాలి మీకు అంటే మేము తోలు తీసేయకుండా కాపాడాలంటే వాళ్ళు చెప్పుకుండా ఆపుకుంటారా? డెఫినెట్గా రేపు అధికారాంతం గ్యారంటీ ఆంధ్రప్రదేశ్లో. ఆల్రెడీ ఇక్కడ సీన్ మీకు కాలిపోయింది. ఇక్కడ చంద్రబాబే, మీరు ఎవరన్నా ఏమన్నా అనుకోండి, రేవంత్ రెడ్డి గారు సీఎం అంటే చంద్రబాబు ఉన్నట్టే ఫీల్ అవుతున్నారు అక్కడ అందరూ. ఒక రకమైన భద్రత. ఇప్పటి వరకు టీడీపీ వాళ్ళు కానీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరన్నా మాలాంటి వాళ్ళు ఎవరన్నా మాట్లాడటానికి లోపల ఏదైనా గుబులు ఉందేమో. ఏంటి స్టీఫెన్ రవీంద్రన్ వాళ్ళని ఎలా అడ్డం పెట్టిన వాళ్ళ బంటుల్ని కొంచెం ఇబ్బంది పెట్టారు, రాజు గారిని ఇలాంటి వాళ్ళందరూ ఇబ్బంది పెట్టారు. వాళ్ళు నిజంగా ఇప్పుడు స్టీఫెన్ రవీంద్రన్ తీసుకెళ్ళి హోంగార్డులకి టోపీలు గట్టా సరిగ్గా ఉన్నాయో లేదో చూడమన్నారు, పంపించారు. ఫస్ట్ పంపించారు లేదా? ఇక్కడ నిజంగా రేవంత్ రెడ్డి సీఎం అవ్వటం వల్ల వీళ్ళందరికీ వెనకాల దెబ్బలాడుకు వస్తాడని నేను అంటలేదు. వీళ్ళకి ధైర్యంగా ఉంటుంది కొంచెం, మనోడు వచ్చాడు ఇది మనదే రాజ్యం అన్న ఫీలింగ్ ఉంటుంది. అట్ the same time ఈ దొండిపాళెం మ్యాచ్ అందరికీ భయం వేస్తూ ఉంటుంది
ఇప్పుడు నిన్న నాని నోటి దోలతోటి అంతంత మాత్రంగా ఉన్నటువంటి సంబంధాలను కూడా పూర్తిగా చెడగొట్టాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగానే. రేపు పొద్దున వాళ్ళకి ఏం మొహమాట ఉండదు, మొహమే గుద్దేస్తాను.
<laughs>
అర్థమైందా? ఏడు పరాభవం, పరాజయం అనంతరం పరాభవం తప్పదు. ఆంధ్రప్రదేశ్ అలాగే ఫలితాలు వెలువడుతున్నప్పుడే కోటింగ్ స్టార్ట్ అవుద్ది. అక్కడి నుంచి ఈ వృద్ధికుంటే తెలంగాణకు వస్తే ఇక్కడ కూడా చేస్తారు, ఇక్కడ కూడా కోటింగ్ ఫుల్ కోటింగ్ ఇస్తారు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయనేటువంటిది ఒక రుజువు కింద ఇతను భవిష్యత్తులో ఇతని గురించి చూపించుకుంటాం మనం. ఇతని గురించి చెప్తాం, నోరు జాగ్రత్త పెట్టుకోరా, ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ ఇలా ఉంటుంది చూడు, ఏం పేలివాడో పొట్టదాకా బొత్తాలు ఎక్కువ తిరిగేవాడు, మెల్ల పూసలు దండేసుకుని మాంత్రికుడిలాగానే ఇప్పుడు చూడు కాలర్ బటన్ కూడా పెట్టి తిరుగుతున్నాడు చూడు, బెల్ట్ లేని టకప్ చేసుకుని లూజ్ ప్యాంట్ తోటి బెల్ట్ పెట్టుకోకుండా టకప్ చేసుకుని శ్వాసముచ్చుల్లో కమలాసంలో తిరుగుతున్నాడు చూడు. ఇదే మార్పు అంటే
<laughs>
దెబ్బకి దయ్యం జడుతుంది, మెల్ల తిప్పేస్తారా, గోడ తొక్కేస్తారా, ఓవర్ యాక్షన్ చేస్తేనని తర్వాత వాళ్ళు చెప్తాం మనం.